మాఘమాసంలో వచ్చే వసంత పంచమి చాలా శక్తివంతమైన పంచమి. ఎందుకనంటే దీన్నే సరస్వతి పంచమిగా కూడా మనం పూజిస్తుంటాం. సాక్షాత్తు ఆ మహాదుర్గకు అంశైన మహా సరస్వతీదేవి జన్మించిన ఒక అద్భుతమైన రోజు ఈ సరస్వతి పంచమి, వసంత పంచమి. అయితే ఈ రోజున పిల్లలందరి చేత కూడా పెద్దలు పూజ చేయిస్తూ ఉంటారు. కేవలం పిల్లలు మాత్రమే కాదు, ఎవరైనా సరే ఆ జ్ఞానం కోసం, ఐశ్వర్యం కోసం పూజలు చేస్తూనే ఉంటారు ఆ సరస్వతి మాతకు. అయితే ఇక సరస్వతి దేవి అనుగ్రహం పొందాలి అంటే పిల్లల చేత ఖచ్చితంగా చదివించాల్సిన మంత్రం ఒకటి ఉంది. ఈ మంత్రాన్ని గనక 3 సార్లు, 5 సార్లు లేదా 11 సార్లు, 8 సార్లు ఇలాగా మీకు ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు గనక పిల్లల చేత చదివించడం కానీ, మీరు చదవటం కానీ, కుదరకపోతే కనీసం వినటం కానీ చేస్తే చాలా మంచిది. మరి ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఔం సరస్వత్యై ఔ నమః. ఈ మంత్రాన్ని చాలా అంటే చాలా పవిత్రంగా మనం మనసు అంతర్గత స్థుతితో, అంటే చక్కగా మనసు నిర్మలంగా ఉంచుకుని ఈ పూజ అనేది చేసుకోవాలి. అయితే ఇది అమ్మవారి ఫోటో ముందే చదవక్కర్లేదండి. ఎదురుగుండగా అమ్మవారిని తలుచుకున్నా పర్వాలేదు, మనసులో ధ్యానించుకున్నా కూడా పర్వాలేదు.